వాల్మీకి గోపాల్ నాయుడు ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వర్యులు బి వీరభద్ర గౌడ్ గారి తనయుడు టీడీపీ యువనేత గిరి మల్లేష్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఆలూరు మండల కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్ వాల్మీకి సురేంద్ర నాయుడు టీడీపీ సూరి యువ సైన్యం ఆధ్వర్యంలో సురేంద్ర సోదరుడు ఆయన వాల్మీకి గోపాల్ నాయుడు మరియు టీడీపీ పార్టీ శ్రేణుల సమక్షంలో గిరి మల్లేష్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోపాల్ నాయుడు మాట్లాడుతూ ఆలూరు అభివృద్ధి కావాలంటే వీరభద్ర గౌడ్ అన్నగారు గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలి. అలాగే వేదవతి కావాలంటే అన్నగారి మనం గెలిపించుకుంటేనే ఆలూరు అభివృద్ధి అవుతుంది అన్నారు. అలాగే యువత రాజకీయాలకు రావాలి. అలాగే ఆలూరు అభివృద్ధిలో మనం అందరం భాగస్వామ్యం కావాలని పార్టీ శ్రేణులు మరియు సురేంద్ర యువ సైన్యాన్ని కోరారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కృష్ణప్ప, జయన్న, మల్లి స్వామి, దద్దుకులందర్, వీరేష్, రాము యాదవ్, అంబన్న, ఎంపీటీసీ రమేష్, లోక్నాథ్, కేదార్నాథ్ యాదవ్, వాల్మీకి ఓబులేష్, మల్లి సుధాకర్, రామలింగ తదితరులు పాల్గొన్నారు.
సురేంద్రన్న నాయకత్వం, సురేంద్రన్న నాయకత్వం, సురేంద్రన్న నాయకత్వం, గోపాలన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జోహార్ సురేంద్ర నాయుడు, జోహార్ సురేంద్ర నాయుడు, జోహార్ సురేంద్ర నాయుడు.
టీడీపీ సీనియర్ నాయకులు రాము, మల్లెన్న మరియు అమ్మన్న మరియు లోక్నాథ్ అన్న ఎవరైతే వచ్చినారో, ఈరోజు మన ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ అన్నగారి తనయుడు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఆలూరు నియోజకవర్గంలో భవిష్యత్తులో ఒక అభివృద్ధి, నియోజకవర్గం అభివృద్ధి చేయగల సత్తా ఉన్న ఒక యువ నాయకుడు మనకి పరిచయం కాబోతున్నాడు. ఆయన జన్మదినం ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది మాకు. భవిష్యత్తులో కూడా ఒక మన నియోజకవర్గ యూత్కి రోల్ మోడల్గా ఉండబోతున్నాడు. సో ఆయన నాయకత్వంలో వీరభద్ర గౌడ్ అండదండలతో మనం కూడా పార్టీకి ఎంతో సేవ చేస్తూ, పార్టీ కోసం మనం కష్టపడుతూ వాళ్ళకి అండగా నిలవాలని, ఇలాంటి నాయకుల్ని మనం ప్రోత్సహించాలి. మన నియోజకవర్గం బాగుపడాలన్నా, ఏదైనా నీళ్లు రావాలన్నా, మన వలసలు ఆగాలంటే ఫస్ట్ వీరభద్ర గౌడానికి ఒకసారి అవకాశం ఇవ్వాలి మనము. ఆయన ఇప్పటికే 2-3 సార్లు, ఒకసారి తమ్ముడు చనిపోయినప్పుడు 2 సార్లు ఓడిపోవడంలోన చాలా పడి లేచి మరీ రాజకీయాలు చేస్తున్నారంటే అలాంటి కుటుంబానికి మనం అండగా నిలవాలి, నిలిచి తీరాల్సిందే. ఒక్కసారి అవకాశం ఇచ్చే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో కృషి చేశాడు. అలాంటి నాయకుని కోసం మనము ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఇక్కడైనా మన ఆలూరు నియోజకవర్గ ప్రజలు ఒక్కసారి ఆలోచించి 2029 ఎన్నికల్లో అన్నని మాత్రం ఇక్కడ ఎమ్మెల్యేగా చూడాలి. అసెంబ్లీకి వెళ్ళిన వెంటనే మినిస్టర్ అవుతాడు, కంపల్సరీ మన నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. మేము ఇదే ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అలాగే మన ఆలూరు నియోజకవర్గంలో చాలామంది మా తమ్ముడు